ఏం అందించాలో అవన్నీ కలిపి ఒకే చోట.
Please welcome better.
Activity and enjoy my childhood.
Thank you, Sajil. And here comes
ఉపాధ్యాయులు, నాది కూడా ఉపాధ్యాయ వృత్తి, అందుకనే మిత్ర బృందం అంట నేను. మనం అందరం
so motivating, sir. Thanks a lot. So now we have the welcome dance from the P P two children. Please welcome better children from P P two for the welcome dance.
Ravindra play school correspondent గారికి, కిషన్ గారికి, అదేవిధంగా హరిచరణ్ గారికి, రవీందర్ గారికి, మరి పాఠశాల లోపల పాలు పంచుకుంటున్నటువంటి అంటే చాలా గ్రేట్. చిన్న పిల్లలు చదువు చెప్పడం అంటే మామూలు మాట కాదు. వాళ్ళ అల్లరి, వాళ్ళని నిశ్శబ్దంగా ఉంచడం కానివ్వండి, ఆటల లోపల పాటల లోపల వాళ్ళతో
టీమ్ రవీంద్ర ప్లే స్కూల్ టీచర్స్ వాళ్ళని ఎంత చక్కగా తయారు చేశారంటే పిల్లల్ని, అంటే చదువు ఒకటే కాకుండా వాళ్ళ కాన్ఫిడెన్స్, మాట్లాడే విధానం, స్టేజ్ ఎక్కి మాట్లాడడం ఎలా, అంటే వాళ్ళ అపియరెన్స్ ఎలా, ఇట్లాంటి మంచి ఎథిక్స్తో ఒక మంచి విలువలతో ఈ యొక్క సమాజానికి మన పిల్లల్ని అందించాలనే సదుద్దేశంతో ఒక మంచి వాతావరణంలో ఈ యొక్క రవీంద్ర ప్లే స్కూల్ను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మా దానికి అనుగుణంగా ఈ యొక్క ప్లే స్కూల్ టీచర్స్ నిజంగా చాలా చక్కగా వర్క్ చేస్తున్నారు. అదేవిధంగా really parents cooperation is very wonderful. Whatever the event we plan from the play school, the parents are participating hundred percent and are giving wonderful cooperation. And with you all support, we are going to celebrate a wonderful celebration of, of our annual day also shortly. And I congratulate you all. మరి గ్రాడ్యుయేషన్ డే ఇంత గొప్పగా మనం నిర్వహించుకుంటా ఉన్నాం. మరి గ్రాడ్యుయేషన్ డే అంటే U K G those completed, when they are going to complete first class, first degree, first పట్టా అనేది వాళ్ళకి రా- రాబోతా ఉంది. అదేవిధంగా వాళ్ళ ఫ్యూచర్లో కూడా when they complete their graduation, either degree or B Tech or M B B S, whatever it, చాలా ఇంకా గొప్ప గొప్ప స్థాయిలకు వాళ్ళు వెళ్ళి మరి ఈ యొక్క గ్రాడ్యుయేషన్ డే యొక్క ఫస్ట్ ఇన్స్పిరేషన్గా వాళ్ళు తీసుకొని వాళ్ళ లైఫ్లో చాలా చక్కగా మంచి స్థాయిలో ఉండి మరి పేరెంట్స్ కానీ స్కూల్కి కానీ వాళ్ళకి చెప్పిన టీచర్స్ కానీ మంచి నేమ్ తీసుకురావాలని ఆ, ఆశీర్వదిస్తూ I wish you all the best and a wonderful thank you all the team who has gave me this wonderful opportunity. Thank you.
ఎంత అభివృద్ధి చెందుతుందని అదేవిధంగా పదకొండు సంవత్సరాలు కావస్తున్నటువంటి తరుణం లోపల నన్ను పిలిచినందుకు సంతోషంగా భావిస్తున్నాను. అదేవిధంగా చిన్న పిల్లలు కూడా గ్రాడ్యుయేషన్ డే జరుపుతున్నారంటే మీ మంచి ఆలోచనకి నా యొక్క హృదయపూర్వక నమస్కారం సార్. గ్రాడ్యుయేషన్ డే అంటే ముందు డాక్టర్స్కి అలా ఉండేది, ఇప్పుడు ప్రతి ఒక్క డిగ్రీ కాలేజ్ వారికి వచ్చింది. ఆ తర్వాత మన కిషన్ సార్ యొక్క అనుగ్రహంతో చిన్న పిల్లలకి కూడా గ్రాడ్యుయేషన్ డే అంటే ఏంటిది అనే విషయం తెలుస్తుంది. అంటే ప్రపంచాన్ని మనం వాళ్ళ ముందుంచుతున్నాం. అదేవిధంగా చిన్న పిల్లలు అయినప్పటికీ వాళ్ళకు అన్ని హంగుల లోపల ఈవెన్ కంప్యూటర్ ప్రతి విషయం లోపల కూడా తీసుకొస్తున్నటువంటి మీకు కృతజ్ఞతాభినందనలు. ఇందులో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క పేరు పేరున ప్రతి ఒక్క టీచర్కి నా యొక్క నమస్కారములమ్మ. చిన్న పిల్లలను చూడడం అనేది చాలా గొప్ప వరంగా మనం భావించాలి. వాళ్ళ సేవలు భగవంతుని సేవలతో మనం చూసుకోవాలి. ఒక భగవంతుడు చేస్తే ఏ విధమైనటువంటి పుణ్యం వస్తుందో అలాగే చిన్న పిల్లలకు మనం ఎంత సేవ చేస్తే అంత మంచి మనకు కూడా జరుగుతుంది. నేను కూడా మా పాఠశాల మా పిల్లల్ని పాఠశాలకు వదిలేసిన పాఠశాల పిల్లల్ని నా పిల్లలుగా భావించి నేను చదివిస్తాను. అందుకనే ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, నా పిల్లల్ని భగవంతుడు చూశాడు, మా దగ్గరకు వచ్చిన పిల్లల్ని నేను చూస్తున్నాను. ఆ విధంగా అంతా మంచిగానే ఉన్నది కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతా. మీరు కూడా ఆ సూత్రాన్ని పాటించండి. వీళ్ళు మన పిల్లలు, మన వాళ్ళే అనుకోవాలి. అనుకొని మనం ముందు పోవాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ యాజమాన్యానికి అందరికీ, విన్నటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank
Welcome, welcome to the party, come welcome, welcome, everybody, come, everyone, welcome.
इश्का का ये नशा चख ले जरा जरा, कल काटे से परा, आजा मेरे संग नच ले तो नच ले जरा जरा। दिल का करूं मैं क्या, तुझ पे ये मर मिटा, मुझको ना अब सता, आजा मेरे संग नच ले तो नच ले जरा जरा।
मस्ती का मौका है, क्यों खुद को रोका है, don't you really wanna go?
हेलो हाय नमस्ते सलामा, आ गए फिर से करने हंगामा। बोरिंग लम्हों को कर दे गुलाबी, चश्मे झुकने न देंगे जरा भी। अपना फेमस है याराना, अपने संग तू भी आ जाना, छोड़ दुनिया से शर्माना, जोरों जोरों से तू चिल्लाना।
Everything's gonna be cool, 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 cool.
Madam, wait, wait, look here. Madam. Sir, look here, look here.
To help to share my beautiful moments, happy primary journey. I'm very happy and glad. I thank you all my teachers, principals for being with us and learning too many things. Really glad I moments for this. Thank you.
Okay, ready sir, look here. Sir, look here, sir, sir.
Today we are celebrate our graduation day in P P two. I learned preposition, reading, writing, addition and subtraction. I also had fun doing different activities with my teachers.
Okay, ready sir, look here. Sir, look here. Wait, wait, wait. Okay, ready sir, look here. Look here, look here, look here, sir. Madam, కొంచెం జరగరా. Look here, look here, all of you. Look here. Ready, ready, one more. Wait, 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 one second. Okay, sir. Ready sir, look here, look here, look here, here.